మనం క్రీస్తును పిలవలసినటువంటి వారమై ఉంటున్నాం. దేవా రండి. ఈరోజు ప్రత్యేకంగా ఆయన మరణాత అనగా దేవుడు రాబోతూ ఉన్నాడు, తిరిగి రాబోతున్నాడు. మొదటి రాకడ, యేసు ప్రభు పుట్టినటువంటి మొదటి రాకడను మనం జరుపుకొనుచూ ఉన్నాం. ప్రవచనాలు, అనేక ప్రవచనాలు యేసు ప్రభు గురించి. మరి ప్రవక్త వలె యేసయ్య వస్తాడు, ఆయన ద్వారా విడుదల, విమోచన అని చెప్పి అనేక మంది ప్రవక్తలు ప్రవచించి ఉంటున్నారు. మోషే ప్రవచించినాడు, దావీదు ప్రవచించినాడు, యెషయా ప్రవక్త ప్రవచించినాడు, మరి అనేక మంది మీకా ప్రవచించినాడు. అనేక ప్రవక్తలు యేసు ప్రభు యొక్క రాకడల గురించి వారు చెప్పి ఉంటున్నట్లు మనం గమనిస్తూ ఉంటున్నాం. వాగ్దానములు నెరవేరినది. ఏది ఏమైనప్పటికీ ఆయన రాక మన జీవితానికి సంతోషాన్ని, సమాధానాన్ని, రక్షణను కలగజేస్తున్నది. హల్లెలూయా. ఆయన యొక్క రాక వలన ఈరోజు మనమందరము రక్షింపబడుచు ఉన్నాం. యేసు ప్రభు రాకపోతే ఈరోజు రక్షణ లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు. చీకటిలో ఉండవలసినటువంటి వారమైనటువంటి మనల్ని దేవుడు వచ్చి వెలుగులోనికి, వెలుగు బిడ్డలుగా దేవుడు మనల్ని మారుస్తూ ఉంటూ ఉన్నాడు.